హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసేవాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే బ్రదర్, ఇప్పుడైతే మనం గూడూరు మార్కెట్లో ఇది ఒకసారి అడ్రస్ చెప్తాను. ఇది ఇంతకుముందు నెల్లూరు జిల్లాలో ఉండింది, ఇప్పుడు తిరుపతి జిల్లాకు మార్చారు. తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం ఉదయం 3-4 గంటలు స్టార్ట్ అయిపోతుంది. మధ్యాహ్నం 11-12 కల్లా ఈ సంత క్లోజ్ అవుతుంది. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం జరుగుతుందన్న. ఇది ఇంతకుముందు మనకి నెల్లూరు జిల్లాలో ఉండింది, ఇప్పుడు మనకి తిరుపతి జిల్లాగా మార్చారు. నెల్లూరు నుంచి మనకి 35 కిలోమీటర్లు వస్తుంది. టౌన్లో నుంచి వచ్చేసి ఒక 5 కిలోమీటర్లు, మొత్తం 40 కిలోమీటర్లు వస్తుంది నెల్లూరు నుంచి. ఇది తిరుపతి నుంచి అయితే మనకి 110 కిలోమీటర్లు అయితే తిరుపతి నుంచి మనకి హైవేలోనే వస్తుంది బ్రదర్. హైవేలో నుంచి వరగల్ రూట్లో వస్తుంది. ఓకే బ్రదర్, ఈ వారం అయితే గూడూరు మార్కెట్లో పొట్టేడు పిల్లల రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది మీకు చూపిస్తాను. ఈ మధ్య ఒక 2 నెలలు అయింది నేను వీడియో తీసి మార్కెట్ వీడియోస్. ఈ వారం మన సబ్స్క్రైబర్స్ పెద్దగా రాలేదు. ఒక అన్న వచ్చారు, అన్నకి మాట్లాడి ఇప్పించి పంపించేశాను. కాబట్టి వీడియో తీయడానికి టైం ఉంది కాబట్టి వీడియో తీస్తున్నా బ్రదర్.
ఎవరు లేరు, రాలేదు.
ఈ వారం మనకి రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది లోపలికి వెళ్ళి అయితే ఒకసారి చూద్దాం బ్రదర్. ఈ వారం మార్కెట్లోకి అయితే పొట్టేళ్ళు అయితే బాగానే వచ్చున్నాయి. రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది తెలియదు. ఒకసారి లోపలికి వెళ్ళి మీకు నీట్గా అయితే చూపిస్తాం బ్రదర్. ఈ వీడియో మొత్తం వచ్చేసి మనకి 3 months 4 months పిల్లలు అయితే చూపిస్తాం బ్రదర్. ఇవి రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయని చూపిస్తాను. మార్కెట్లో ఈ వారం పొట్టేళ్ళు అయితే చాలా వచ్చున్నాయి. ఓకే బ్రదర్, ఒకసారి లోపలికి వెళ్ళేస్తే రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి అయితే తెలుసుకుందాం. ఓకే బ్రదర్, కనిపించే పిల్లలు వచ్చేసి మనకి 3 months పిల్లలు బ్రదర్. ఈ కనిపించే పిల్లలు వచ్చేసి 3 months పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 3 months పిల్లలు. చాలా మంది 3 months పిల్లలు, 4 months పిల్లలు అంటున్నారు. 3 months పిల్లలు అంటే ఇవి బ్రదర్. 3 months పిల్లలు అంటే మనకి కనిపించే పిల్లలు 3 months పిల్లలు. ఇవి వచ్చేసి మనకి 4 months కొన్ని వస్తాయి బ్రదర్. మిగతా ఇక్కడ కూడా మధ్యలో పిల్లలు కూడా మనకి 3 months పిల్లలే. ఇక్కడ ఒక 4 పిల్లలు, 5 పిల్లలు 4 months పిల్లలు కనిపిస్తున్నాయి. ఈ కొమ్ము వచ్చిన పిల్లల వరకే మనకి 4 months పిల్లలు బ్రదర్. ఈ కొమ్ము వచ్చిన పిల్లలే మనకి 4 months పిల్లలు. మిగతా అన్ని మనకి 3 months పిల్లలు. ఈ మొత్తం టోటల్ ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనే చెప్తాను. ముందు లైవ్ వెయిట్ గురించి అయితే మాట్లాడదాం. చాలా మందికి చెప్తున్న 3 months పిల్లలు కావాలని అడుగుతుంటారు. 3 months పిల్లలు అనేవి ఇలా ఉంటాయి బ్రదర్. చాలా వరకు చిన్న సైజు పిల్లలు మనకి 3 months పిల్లలు అంటే కొమ్ము కూడా సరిగ్గా రాదు బ్రదర్. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి చిన్న పెద్ద అన్నీ ఉన్నాయి కాబట్టి యావరేజ్ మీద 11-12 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఎందుకంటే అక్కడ చిన్న సైజు పిల్లలు ఉన్నాయి, అవి వచ్చేసి మనకి 10-11 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇక్కడ పెద్ద పిల్లలు ఉన్నాయి, ఇవి వచ్చి మనకి 13-12 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ మీద మనకి 12 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. యావరేజ్ చిన్న పెద్ద అన్నీ కలుపుకుంటే ఒక్కొక్క పిల్లల మీద యావరేజ్ మీద అయితే మనకి 13 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ ఎంత అనేది ఒకసారి అన్న అడిగి చూపిస్తాను. ఈ మొత్తం మనకి కనిపించే పిల్లలు 3 months పిల్లలు, ఆ మధ్యలో ఒక 4 పిల్లలు అయితే 4 months పిల్లలు ఉన్నాయి బ్రదర్. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి బాబాయ్. మనయేనా బాబాయ్? మనయేనా పిల్లలు?
మనమే.
ఎన్ని పిల్లలు బాబాయ్?
ఇక 30 పిల్లలు.
30 పిల్లలా బాబాయ్? ఇటు వయసు ఎంత ఉంటుంది నీకు తెలిసి? ఈ చిన్న ఈ పక్క పిల్లలు, ఈ పిల్ల వయసు, ఈ పిల్ల మధ్యలో 5-4 నెలలు ఓకే.
ఈ పక్క పిల్లలు 3 నెలలు, 4 నెలలు.
ఈ 3 నెలలు, ఈ ఫస్ట్ ఈ కనిపించే పిల్లలు 3 నెలల పిల్లలు, ఆ పైన నుంచి ఉండేది 4 నెలల పిల్లలు, కొమ్ము వచ్చిన పిల్ల.
ఈ 3. 3 నెలలు. 4. అంతే.
ఏం చెప్తున్నావు బాబాయ్ కట్ట మీద?
కట్ట మీద 14.5.
కట్ట జత 14,500 చెప్తున్నావు. నువ్వు చెప్పిన రేటు కాదు, వస్తే బేరం చేసుకోవచ్చు. ఏ ఊరు నుంచి బాబాయ్?
ఒంగోలు.
ఒంగోలు. ఒంగోలు పిల్లలు, జాతి పిల్లలు అంటున్నా ఇవే కదా. మొత్తం వచ్చేసి టోటల్ వచ్చేసి 30 పిల్లలు, జత ప్రైజ్ వచ్చేసి 14,500గా చెప్తున్నాడు బ్రదర్. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఈ కనిపించే పిల్లలు, ఈ పక్క కనిపించే పిల్లలు 3 మంత్స్ పిల్లలు, ఆ మధ్యలో కనిపించే 4 మంత్స్ పిల్లలు. జత ప్రైజ్ వచ్చి 14,500గా చెప్తున్నాడు, ఫైనల్ రేట్ కదన్న. చాలా మంది 3 మంత్స్ పిల్లలు అడుగుతున్నారు కాబట్టి 3 మంత్స్ 4 మంత్స్ ఈ వీడియో మొత్తం 3 మంత్స్ 4 మంత్స్ పిల్లలే చూపిస్తాను బ్రదర్. ఓకే బ్రదర్, ఇవి వచ్చేసి 4 మంత్స్ పిల్లలు. ఇక్కడ వచ్చే పిల్లలు మనకి 4 మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి యావరేజ్ లైవ్ వెయిట్ అయితే ఒక్కొక్క పిల్ల మనకి 13 కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఒక్కొక్క యావరేజ్ లైవ్ వెయిట్ చెప్తున్నా బ్రదర్. ఒక పిల్ల వచ్చి మనకి ఇవి 4 మంత్స్ పిల్లలు, అన్ని కొమ్ము కొట్టే పిల్లలు. యావరేజ్ మీద మనకైతే మనకి 13, 14 కిలో, 14 కిలోలు రావు కానీ కొన్ని పెద్ద పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి కొన్ని పెద్ద పిల్లలు ఉన్నాయి. యావరేజ్ మీద అయితే 13, 14 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 13, 14 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి 4 మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి 4 మంత్స్ పిల్లలు. మీకు 3 మంత్స్ పిల్లలు, 4 మంత్స్ పిల్లలు ఈ వీడియో మొత్తం చూపిస్తాను. 5 మంత్స్ 6 మంత్స్ వేరే వీడియోలో చూపిస్తాను బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్ పిల్లలు. ఈ లైవ్ వెయిట్ ఒక్కొక్క పిల్లలు వచ్చేసి మనకి 13, 14 కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి అన్నతో అయితే మాట్లాడిస్తాను. ఇవి లైట్గా మనకి 4 మంత్స్ పిల్లలు అంటే కొమ్ములు కొట్టుంటాయి బ్రదర్. ఇవి కొమ్ము వచ్చిన పిల్లలు మనకి 4 మంత్స్ పిల్లలు. 3 మంత్స్ పిల్లలు అంటే అక్కడ చూపించాను కదా, ఆ కనిపించే పిల్లలు వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్లలు. ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను ఒకసారి. బాబాయ్ మనయేనా? ఎన్ని పిల్లలు బాబాయ్?
19.
19 పిల్లలా? ఏం చేస్తున్నావు బాబాయ్ జత?
17.5.
17.5. ఎన్ని నెలలు పిల్లలు బాబాయ్?
7 నెలలు.
ఏడుంటాయి బాబాయ్ 7 నెలలు.
7 నెలలు.
7 నెలలు అంటే అవి అవి
అవి ఏమి ఉంటాయి 8 నెలలు వరకు.
ఏదో 4 నెలలు పిల్లలు. 7 నెలలు అంటే అవి 3 నెలలు పిల్లలు.
అయ్యా
అవి 3 నెలలు.
వాటికి వీటికి ఈ కొమ్ము కొట్టిన వాటికి 3 పిల్లలు కదా.
అవును సరేలే, నీది ఆగ్రిమెంట్, నీది 7 నెలలు అంటున్నావు. సరే నువ్వు 7 నెలలు అనుకున్నావు, దాన్ని ఏముందలే 17,000 చెప్తున్నావు. ఓకే, ఈ మొత్తం వచ్చేసి టోటల్ వచ్చేసి 19 పిల్లలు ఉన్నాయి బ్రదర్. జత ప్రైజ్ వచ్చేసి 17,000గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకున్నావు. సో ఇటు ఏజ్ అడిగితే వాళ్ళు ఏదేదో తెలిసి చెప్తున్నారో తెలియ చెప్పడం లేదు, అర్థం కావడం లేదు. మనకి 4 మంత్స్ పిల్లలు ఇవి, ఇలా కొమ్ము వచ్చిన పిల్లలు 4 మంత్స్ పిల్లలు. ఆ ఎదురుగా కనిపించే పిల్లలు మనకి 3 మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవన్నీ కొమ్ము కొట్టిన పిల్లలు 4 మంత్స్ పిల్లలు. ఆయన 7 నెలలు 8 నెలలు అంటున్నారు. ఓకే బ్రదర్, మనకి ఈ జత ప్రైజ్ 17,000 రేట్ అయితే కొద్దిగా ఎక్కువగానే చెప్తున్నాడు ఆయన. ఆయన చెప్పే రేటు ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఓకే బ్రదర్, వేరే బ్యాచ్ అయితే చూపిస్తాను మీకు. ఇచ్చారా చిన్న పిల్లలు తెచ్చారు ఈసారి, పెద్ద పిల్లలు పట్టేవాళ్ళు మీరా? ఎన్ని ఉన్నాయా? 9. ఏం చెప్తున్నావా?
13.5.
జత 13.5 చెప్తున్నావు అన్న. 3 నెలల పిల్లలే కదా? 3 నెలల పిల్లలు. నా మొత్తం వచ్చేసి టోటల్ అయితే 9 పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి 13,500గా చెప్తున్నాడు. 3 మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్లలు. జత ప్రైజ్ 13,500గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉందన్న. వీటి లైవ్ వెయిట్ యావరేజ్ మీద 11, 10, 10, 11 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 10, 11 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ వచ్చేసి 13,500గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఓకే బ్రదర్, ఇవి వచ్చేసి మనకి నెల్లూరు బ్రౌను అన్ని రకాలు కలిసి ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్ పిల్లలు బ్రదర్. 3 మంత్స్ ఉన్నాయి, 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి, 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఈ కొమ్ము వచ్చిన పిల్లలు 4 మంత్స్ పిల్లలు బ్రదర్. మధ్యలో ఉండి కొన్ని 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇవి యావరేజ్ మీద 12-13 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే 12-13 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి అయితే అన్న అడిగి చూపిస్తాను. ఎన్ని? 20 పిల్లలు అయ్యా?
ఈ 17 పిల్లలు, అయ్యో 2
17 పిల్లలు అయ్యా. సరేలే, ఈ కట్ట ఏం చెప్తున్నావా?
ఈ 12 చెప్తున్నాను.
12,500 చెప్తున్నావు. 3 నెలలు 4 నెలలా? కొన్ని 3 నెలల పిల్లలు, 4 నెలల పిల్లలు.
4 నెలలు.
ఎంత?
500.
12,500.
అంటే ఆయనది
బాబాయ్నా? బాబాయ్ నువ్వు యూట్యూబ్లో వస్తావు చూడు, ఆయన తీమనిండు. సరే బ్రదర్, ఇవి వచ్చేసి ఎన్ని పిల్లలు? 17 పిల్లలన్నా. ఈ 17 పిల్లలు జత ప్రైజ్ వచ్చేసి 12,500గా చెప్తున్నాడన్న. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది.
12,000 ఇస్తాను.
ఫైనల్ 12,000కి ఇస్తాం. ఫైనల్గా అయితే 12,000కి అయితే ఇచ్చేస్తాను. మనకి ఇక్కడ కనిపించే పిల్లలు వచ్చేసి 3 మంత్స్ పిల్లలు వస్తాయి. ఈ మధ్యలో కొమ్ము కొట్టిన పిల్లలు 4 మంత్స్ పిల్లలు బ్రదర్. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే మనకి 12-13 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ 12,500 చెప్పాడు. ఫైనల్గా అయితే 12,000కి అయితే ఇచ్చేస్తాను. 12,000 లోపల కూడా బేరం ఉంటుంది, బేరం మీదకి వెళ్ళామంటే. ఓకే బ్రదర్, నెక్స్ట్ బ్యాచ్ అయితే చూద్దాం. ఇక్కడైతే ఇంకో బ్యాచ్ ఉంది బ్రదర్. ఇది వచ్చేసి మనకి 4 మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్, 3 మంత్స్ కూడా కొన్ని ఉన్నాయి, మిగతాయి 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఈ కొమ్ము వచ్చిన పిల్లలు 4 మంత్స్ పిల్లలు బ్రదర్. మనకు వచ్చి ఈ కొమ్ము వచ్చిన పిల్లలు 4 మంత్స్ పిల్లలు వస్తాయి. మిగతా కొమ్ము రాకుండా ఉండే పిల్లలు 3 మంత్స్ పిల్లలు వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు, మొత్తం టోటల్ ఎన్ని? యావరేజ్ లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు 12-13 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇక్కడ చిన్న పిల్లలు ఏం లేవు కానీ పెద్ద పిల్లలే ఉన్నాయి. 4 మంత్స్ పిల్లలు మొత్తము. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే 12-13 కిలోలు ఖచ్చితంగా 13 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఒక్కొక్క పిల్ల మనకి లైవ్ వెయిట్ 13 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి అన్నలు అడిగి చూపిస్తాను.
అమ్మలేదు నాయనా.
ఎన్ని పిల్లలు మొత్తం?
అయ్యా ఎన్ని పిల్లలు లెక్క
మామూలుగా అవతారుగా ఎన్ని ఉంటాయా?
ఈ 11
ఈ 11
అవి 11, 12 అయ్యి.
20-22 పిల్లలు ఉన్నాయి. ఏం చెప్తున్నావు కట్ట మీద?
చూడు,
కట్ట మీద ఏం చెప్తున్నావు అంట?
ఆయన కొనేవాడు కదా పొట్టడా.
కట్ట మీద ఏం చెప్తున్నావు? జత జత 13,000 చెప్తున్నావు.
13 చెప్తున్నాను.
ఇచ్చే రేటు
ఇచ్చారట 12 అయ్యా.
వస్తే వాళ్ళు వచ్చిన తర్వాత 12,000 కూడా.
12 కూడా అంతే. అంతే.
ఓకే, మొత్తం టోటల్ వచ్చేసి మనకి 22 పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవన్నీ 4 మంత్స్ పిల్లలు, టోటల్ 22 పిల్లలు. జత ప్రైజ్ వచ్చేసి 13,000గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదా, 12,000కైనా ఇచ్చేస్తానని అంటున్నాడు. మనం బేరం మీదకి వెళ్తే 12,000 లోపల కూడా మనకైతే వస్తాయి బ్రదర్. 11,000, 11,500 ఆ రేట్లో కూడా వస్తాయి. వాళ్ళు చెప్పిన రేటు ఫైనల్ రేటు కాదు. మనం బేరం మీదకి వెళ్ళామంటే ఖచ్చితంగా మనకి వాళ్ళు చెప్పిన రేటు మీద ఖచ్చితంగా తగ్గుతుంది. మనకి 12,000 లోపలే వస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి 4 మంత్స్ పిల్లలు. చాలా మంది 3 మంత్స్ 4 మంత్స్ అని చాలా మంది అడుగుతున్నారు, కామెంట్స్ కూడా అడుగుతున్నారు. 3 మంత్స్ పిల్లలు 4 మంత్స్ పిల్లలు ఎలా ఉంటాయి బ్రదర్? మనకి ఈ సైజు పిల్లలు వస్తాయి. ఇవి లైవ్ వెయిట్ అయితే మనకి ఒక్కొక్క పిల్లలు వచ్చేసి 13 కిలోలు అలా వస్తుంది బ్రదర్. ఒక్కొక్క పిల్లలు వచ్చేసి మనకి 13 కిలోలు వస్తాయి. ఈ పెద్ద పిల్లలు అనేది మనకి 4 మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి మళ్ళీ ఇక్కడ కనిపించేది 3 మంత్స్ పిల్లలు వస్తాయి. ఈ మధ్యలో అక్కడ కొమ్ము వచ్చిన పిల్లలు 4 నెలల పిల్లలు బ్రదర్. జత ప్రైజ్ వచ్చేసి మనకి 13,000 చెప్తున్నాడు. ఫైనల్గా 12,000 అన్నాడు. 12,000 కూడా కాదు, బేరం మీదకి వెళ్ళామంటే ఖచ్చితంగా మనకి 11, 11.5 వెయ్యికి అయితే వస్తాయి brother. Okay brother, next batch అయితే చూద్దాం. ఇవి వచ్చేసి ఇంకో బ్యాచ్ బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ ఉన్నాయి, 5 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఈ మొత్తం కట్ ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది చూపిస్తాను. లైవ్ వెయిట్ గురించి అయితే మాట్లాడుకుందాం. మనకి కొన్ని 5 మంత్స్ పిల్లలు వస్తున్నాయి, మనకి 4 మంత్స్ పిల్లలు కూడా ఉన్నాయి. ఇవి మొత్తం కట్ ఎన్ని, జత ప్రైజ్ ఎంత అనేది ఒకసారి అన్న అడిగి చూపిస్తాను. లైవ్ వెయిట్ అయితే యావరేజ్ చిన్న పెద్ద అన్నీ ఉన్నాయి. ఆ కనిపించే తాడు కూడా ఇలాగే బ్రదర్. అవి ఇవి ఈ రెండు తాళ్ళు వాళ్ళవే. ఆ కట్ట ఈ కట్ట రెండు వాళ్ళవే. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నా, 5 మంత్స్ పిల్లలు ఉన్నాయి, 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి. యావరేజ్ లైవ్ వెయిట్ మీద అయితే నాకు 15-16 కిలో లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 15 నుంచి 16 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. 15-16 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి అయితే చూపిస్తాను. ఎన్ని పిల్లలా మొత్తం అయ్యి ఆ తాడు ఈ తాడా
34 పిల్లలు.
34. ఏం చెప్తున్నా కట్ట మీద?
కట్ట పిల్ల 15 చెప్తున్నా.
15,500 చెప్తున్నావు. 4 నెలలు 5 నెలల పిల్లలే కదా? 4 నెలలు 5 నెలల పిల్లలు 15,500 చెప్తున్నావు. మొత్తం టోటల్ వచ్చేసి 34 పిల్లలు ఉన్న జత ప్రైజ్ వచ్చేసి 15,500గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకున్నారు. సో ఆ ముందు కనిపించే తాడు ఈ తాడు రెండు కలిపి మనకు 34 పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి 15,500గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉందన్న. బేరం మీదకి వెళ్ళామంటే ఖచ్చితంగా తగ్గే అవకాశం ఉంటుంది. ఓకే బ్రదర్, నెక్స్ట్ మనకి 5 మంత్స్ పిల్లలు 6 మంత్స్ పిల్లలు వీడియో తీయాలి. ఈ వారం అయితే ఇంతటితో ఆపేస్తున్నాను. నెక్స్ట్ వారం అయితే నీట్గా చూపిస్తాను బ్రదర్. ఇంకా 5 నెలలు 6 నెలల పిల్లలు తీయాలి, గొర్రెలు మేకల వీడియో తీయాలి. కాబట్టి వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే.